Nizamabad జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలోని రుద్రూర్ మండలం మాందాపూర్ గ్రామంలో పారిశుద్ధ్యం పడకేసిందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ను మీరు ఇక్కడ చూడవచ్చు డిస్ప్లే మీద. అయితే స- ప్రత్యేక అధికారులు వచ్చి ఏం కావాలో అడగడం లేదని, వారి దృష్టికి తీసుకెళ్ళిన ఫోన్లు కూడా లిఫ్ట్ చేయడం లేదని వారు చెప్తున్నారు. అయితే వారి సమస్యలు వారి మాటలో విందాం.
సర్పంచులు వచ్చి మారిపోయారు. స్పెషల్ ఆఫీసర్ సార్ రావాలి కదా, సార్ వచ్చి కూడా మా పట్టించుకున్నారు కదా. దోమలు దోమలే సార్, ఇది మోరి అంటారు, ఇది ఏం గిట్ట లేదు. దోమలతో చచ్చిపోతున్నాం సార్ ఇప్పటిదాకా. దోమలు బాగా గరిచేస్తున్నాయి. దాని గురించి ఏందో పట్టించుకున్నాను సార్ అని చెప్తున్నాం.
రుద్రూరు మండలం కొండపురం గ్రామం. ఓ అక్కడికి వెళ్ళే నీళ్ళు ఉల్టా వస్తున్నాయి. ఓ ఇక్కడికి వెళ్ళే బయట నీళ్ళు ఓ అక్కడికి వెళ్ళి వస్తున్నాయి ఇటు. మరి అక్కడికి వెళ్ళే నీళ్ళు ఇటు పోలే కానీ ఇక్కడి నీళ్ళు అటు పోతే అది ఉల్టానా పని? దీనికి పట్టించుకున్న వాళ్ళే లేరు సార్. మరి ఏం చేయాలి? ఇది ఇది ఊరు ఆడా ఉన్నది ఇది సార్. ఓ ఇంకా జర ఆయన నెంబర్ పో, అక్కడ కూడా ఊళ్ళే నడి ఊళ్ళే అక్కడ కూడా చూస్తే నీకు అర్థమవుతుంది సార్.
చేస్తే ఏమైనా పురుగు పూసి పిల్లలు.